రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన సమక్షంలో భారీగా వివిధ పార్టీల నుంచి టీడీపీలో చేరారు. ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజలంతా ఎన్నికలకు సిద్ధమైపోయారని, జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఈసారి ఇంటికి పంపిస్తారని, తాను ఎమ్మెల్యేగా అవుతానని ఆయన పేర్కొన్నారు.
Question mark. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది. మన కాన్స్టిట్యూషన్ ప్రకారం 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరగాలి. నాయకులకి 5 సంవత్సరాలు మాత్రమే పరిపాలించే హక్కు ఉంటుంది. ఈ 5 సంవత్సరాల్లో తప్పు చేస్తే సాగనంపటమే. అందుకని ఏ నాయకుడైనా ఎంతో జాగ్రత్తగా పరిపాలన చేస్తారు. పరిపాలన అంటే అటు పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేస్తూ యువతను దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ కూడా చేయాలి. డెవలప్మెంట్ చేయకుంటే మన పిల్లల భవిష్యత్తు ఉండదు. పిల్లల భవిష్యత్తు ఉండాలంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ జరగాలి. కానీ ఈరోజు రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు. అసలు డెవలప్మెంట్ అనే ఆలోచన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఆయన అసలు ఆలోచన లేదు. అందుకే ఈ రాష్ట్రం ఈ విధంగా తయారైపోయింది. ఎక్కడ పట్టినా అరాచకం, అరాచక పాలన. ఎవరిని అరెస్ట్ చేస్తావా, ఎవరిని జైల్లో పెడతావా, ఇది తప్పితే ఏం లేదు. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈరోజు నెల్లూరు నుంచి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మీ అందరినీ అభ్యర్థిస్తున్నా, మీ అందరూ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీకి వేయండి. ఎందుకంటే 2014లో నేను ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్నా. అయితే నేను ఎక్కడా కంటెస్ట్ చేయలా, నేను ఎక్కడ కూడా 2014లో కంటెస్ట్ చేయలా. 1993 నుంచి 2014 వరకు తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను మంత్రిగా తీసుకున్నారు. అమరావతి రాజధాని డెవలప్ చేయమని నాకు ఇచ్చారు. పేదలు నిరుపేదలకు హౌసెస్ కట్టమని ఇచ్చారు. స్వచ్ఛాంధ్ర యొక్క కార్పొరేషన్ పెట్టి అది డెవలప్ చేయమన్నారు. ఇట్లా అనేక కార్యక్రమాలు ఇచ్చారు మున్సిపల్ కార్పొరేషన్. అయితే నేను నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగా. 2014లో నేను కంటెస్ట్ చేయకపోయినా నెల్లూరులో ఒక పేద కుటుంబంలో పుట్టా. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. ఆయన చదివింది 8వ తరగతి. మా అమ్మగారు వేలుముద్ర, ఆయన చదవాల, కానీ నన్ను చక్కగా చదివించారు. చక్కగా చదివించబట్టి ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాల్లో ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి.
6 లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఇండియాలో చదువుతున్నారు. 50,000 మంది ఎంప్లాయీస్ ప్రతి నెల 1వ తేదీ జీతాలు తీసుకుంటూ 50,000 కుటుంబాలు ఈరోజు నారాయణ గ్రూప్ వల్ల ఈరోజు బాగుపడుతున్నాయి. నేను పుట్టి పెరిగింది నెల్లూరు గడ్డ మీద, ఒక పేద కుటుంబంలో. ఇంత ఉన్నత స్థాయి పోయాను, ఒక మంత్రినయ్యా, ఎందుకు నెల్లూరు చేయకూడదని, నెల్లూరుకి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు అడిగాను, సార్ నెల్లూరుని నేను ఒక మోడల్ సిటీగా తయారు చేసుకుంటాను, నాకు ఫండ్స్ ఇవ్వమని. ఆయన ఏది అడిగితే ఆ ఫండ్ శాంక్షన్ చేశారు. 5,260 కోట్లు నెల్లూరుని తీసుకొచ్చి నెల్లూరు డెవలప్ చేశాము. నేను మీ అందరినీ చెప్తున్నాను, దోమలని నగరం చేయాలని అండర్ గ్రౌండ్ సీవేజ్ 550 కోట్లతో తెచ్చారు. నన్ను ఎవరు అడగల, సార్ దోమలు పోవటానికి అండర్ గ్రౌండ్ సీవేజ్ ఎవరు అడగల. దోమలు పోవాలంటే ఒక్కటే మార్గం, అండర్ గ్రౌండ్ సీవేజ్ ఒక్కటే. ఈ మందు గొట్టాలు వాటి వల్ల పోవు. నేను అనేక దేశ విదేశాలు తిరిగా అమరావతి రాజధాని డెవలప్ చేయడానికి China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat అనేక దేశ విదేశాలు తిరిగా. అక్కడంతా స్టడీ చేశా, ఆ దేశాల్లో ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా డెవలప్ చేశారని. అక్కడ దోమ ఉండదు, దోమ అనేది ఉండదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్. అంటే మన ఇళ్లలో బాత్రూంలో నుంచి, టాయిలెట్స్ నుంచి, వంటగది నుంచి వచ్చే నీళ్ళన్నీ భూమి లోపల వెళ్ళిపోతాయి ఎక్కడికో. ఎక్కడైతే సైడ్ కెనాల్స్ ఉన్నాయో సైడ్ కెనాల్స్ లో నీటి చుక్కు ఉండదు. ఎప్పుడైతే నీటి చుక్కు ఉండదో మురుగు చేరదు, మురుగు చేరదో దోమలు రావు, దోమలు రావు. అలాంటి ప్రాజెక్టుని 550 కోట్లతో తెచ్చి 90% పని అయిపోయింది. మీ ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చే వర్క్ ఉంది, దాన్ని 5 సంవత్సరాల్లో వాళ్ళు టేకప్ చేయలే, కోసం నా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు. అదేవిధంగా తాగటానికి నీరు, ప్రతి మనిషి యొక్క ఆరోగ్యం 2 కారణాల మీద ఆధారపడుతుంది. మనం తినే తిండి, తాగే నీరు. పెన్నానికి పక్కనే ఉంది, అక్కడి నుంచి నీళ్లు తెస్తున్నాం. కానీ ఎండాకాలంలో అక్కడ నీళ్లు సరిగా లేక బురద నీళ్లు వస్తున్నాయి, నలకలు వస్తున్నాయి, దానివల్ల అనేక జబ్బులు వస్తున్నాయి. అందుకని అధికారులు అడిగాను, నాకు పరిశుభ్రమైన నీరు నెల్లూరు ప్రజలకు కావాలంటే ఏం చేయాలంటే సంగం బ్యారేజ్ నుంచి లైన్ వేయాలన్నారు. ఎందుకు వేయాలని అడిగితే 365 రోజులు అక్కడ నీళ్లుంటాయి, స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయి, స్పష్టమైన నీళ్లు ఉంటాయి.
మీకు నిజంగా నెల్లూరు చేయాలంటే 550 కోట్లు ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ చేయించండి, అక్కడి నుంచి లైన్ వేస్తాం. అంతేకాదు, అంతకుముందు లైన్లన్నింటిలో తుప్పుపట్టింది, సినిమా వస్తుంది, అవన్నీ తీసేయాలా, మొత్తం కొత్త లైన్లు వేయాలంటే 550 కోట్లు అడిగారు. నేను ముఖ్యమంత్రి గారు అడిగా, వెంటనే ఆయన శాంక్షన్ చేశారు. 550 కోట్లతో సంగం బ్యారేజ్ నుంచి లైన్ తీసుకొచ్చాం, నెల్లూరు మొత్తం కంప్లీట్ చేశాం. కనెక్షన్స్ ఇవ్వాలా. నేను మంత్రిగా ఉన్నప్పుడు 3 డివిజన్లు పూర్తి చేశాను, మిగతా డివిజన్ వదిలేశారు. ఎక్కడికి పోయినా బ్లూ లైన్ చూపిస్తున్నారు. ఆ తెలుగు తండ్రులు బ్లూ లైన్ చూడండి సార్, ఇంకా కనెక్షన్ ఇవ్వలేదని. బహుశా అది కూడా నా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు. అంతేకాదు, పేదల నిరుపేదల కోసం 2,250 కోట్లతో 43,000 ఇళ్ళు శాంక్షన్ చేయించాను. మీకు అందరికీ చెప్తున్నాను, నేను అన్ని ఇళ్ళు శాంక్షన్ చేయటానికి, అది కూడా shear wall technology. Shear wall technology అంటే హై స్టాండర్డ్ టెక్నాలజీ, అయితే దానికి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఆ పోర్ట్ఫోలియో ఇచ్చి ఒకటే చెప్పారు, నారాయణ, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టన్నారంతే, ఖర్చు ఎక్కువైనా పర్వాలేదని. అందుకే షీర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చాను. బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో 11 లక్షల ఇల్లు శాంక్షన్ చేశాం. నెల్లూరుకి 43,000 ఇల్లు శాంక్షన్ చేశా. దానికి కూడా ఒక కారణం ఉంది. ఆ టేబుల్స్ అన్ని గ్రానైట్ వేయించాను, పుట్టి పెట్టి ఫినిషింగ్ వేయించాం. కేఎఫ్సీని మోడల్గా తీసుకున్నా. కేఎఫ్సీని చూసుంటారు. ఆ కేఎఫ్సీని మోడల్గా తీసుకొని ఎన్విరాన్మెంట్ చేస్తే అది మూసేశారు. సరే, పార్కులు, నేను మంత్రి అయ్యేటప్పటికి 2 పార్కులు ఉన్నాయి నెల్లూరులో. ఆ రోజు అధికారులు అడిగాను, పార్కుల స్థానాలు ఎక్కడెక్కడున్నాయి, అన్ని బయటికి తీయంటే నెల్లూరులో ఉన్న అన్ని తీశారు, అన్ని శాంక్షన్ ఇచ్చాను, బ్రహ్మాండంగా తయారు చేశారు. జిమ్ ఎక్విప్మెంట్ ఇచ్చా, ఎక్కడికి పోయినా పిల్లలు ఆనందంగా ఆడుకుంటున్నారు. ఇవన్నీ నన్ను ఎవరు అడగలా. నెల్లూరులో ఉన్న పార్కుల నుంచి చెప్పిన ఎవరు అడగలా, షీర్వాల్ టెక్నాలజీ ఇల్లు కట్టమని ఎవరు అడగలా. నెక్లెస్ రోడ్ ఎవరి ఆలోచన కాదు. నేను గోదావరి పుష్కరాలకి కన్వీనర్గా ఉన్నా, కృష్ణా పుష్కరాలకి కన్వీనర్గా ఉన్నా. అక్కడ 5.58 కిలోమీటర్లు ఘాట్లు నిర్మించాం. నేను ఒకటే ఆలోచించా, అక్కడ నిర్మించినప్పుడు మనం ఎందుకు నిర్మించుకోకూడదు, బారాషాహి దగ్గర చక్కటి ఘాటు కట్టాను, మైమాడి దగ్గర ఘాటు కట్టాము. ఇవన్నీ కూడా నన్ను ఎవరు అడగల, ఎవరు అడగలేదు. నెక్లెస్ రోడ్ ఆలోచన ఎవరిదో కాదు. హైదరాబాద్ నగరంలో నెక్లెస్ రోడ్డు ఉంది, ట్యాంక్ బండ్ చుట్టూ నెక్లెస్ రోడ్ పెట్టారు. మనకు స్వర్ణాల చెరువు ఉంది, చక్కటి చెరువు. నేను ఒకటే ఆలోచించా, హైదరాబాద్ నగరానికి నెక్లెస్ రోడ్డు ఉంటే మన నెల్లూరు కూడా ఎందుకు నెక్లెస్ రోడ్డు ఉండకూడదని ఆ రోజు అధికారులకు ఆదేశించాను. వెంటనే నెక్లెస్ రోడ్ని టేకప్ చేశారు. అది కేవలం ఫస్ట్ ఫేజే, 3 ఫేజుల్లో దాన్ని డెవలప్ చేయాలా. స్వర్ణాల చెరువు చుట్టూ అనేక యాక్టివిటీస్ వస్తాయి. ఇలా అనేక కార్యక్రమాలు ఇవెవ్వరు కూడా నన్ను అడగలేదండి. 2014 నుంచి 19 దాకా ఏదైతే నెల్లూరులో చేశానో ఏ ఒక్కటి కూడా నన్ను అడగల. ముస్లిం సోదరులకి బారాషాహి దర్గా నేను మంత్రి అయినప్పుడు 2014లో 4 లక్షల మంది వచ్చారు. ఫస్ట్ రొట్టెల పండుగ అంటే ఆడ ఊత ఆ ప్లేస్ భయంకరంగా ఉండింది, భయంకరంగా. అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్, అక్కడే లారీలు క్లీన్ చేసేవాళ్ళు. అప్పుడు అధికారులకు ఆదేశం ఇచ్చి దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. ఆ సంవత్సరం 4 లక్షల మంది భక్తులు వచ్చారు. 2019కి 20 లక్షల మంది భక్తులు వచ్చారు. దానికి కారణం అక్కడ ఏర్పాటు చేసిన వసతులు. మీ మైపాడు గేట్ ఘాటు, మైపాడు ఘాటు ఘాటు ఎవరు నేను అడగలేదు. నేను ఒక రోజు చూసా, ఏంది ఇలా ఉంది, ఎందుకు ఇలా ఉంది. అప్పటికే మున్సిపల్ అధికారులకు ఆదేశించాను, ఇమీడియట్ కట్టమని. బ్రహ్మాండం కట్టారు. ఇవన్నీ కూడా నాకెవరు చెప్పలేదండి, ఎవరు అడగలేదండి. నెల్లూరులో పుట్టి ఒక పేద కుటుంబంలో పెరిగాను, ఉన్నత స్థాయికి పోయా, నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో చేశా. అయితే ఈ రోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నాను. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా అయింది. ఎందుకంటే ఆయనకి డబ్బుల కోసం రాజకీయాలు కావట్లా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అనేక దేశ విదేశాల వ్యాపారాలు ఉన్నాయి. నేను డబ్బుల కోసం రాలేదు. డబ్బులు కావాలంటే మా పిల్లలు చక్కగా వ్యాపారాలు చేసుకుంటున్నారు చాలు. 28 రాష్ట్రాల్లో ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ప్రజాసేవ చేస్తామని. ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఒక యాంగిల్ చూశాను. ప్రజాసేవకు వస్తే అన్ని యాంగిల్లో అనేక రకాలుగా ప్రజలకు సేవ చేయొచ్చని. స్కూల్స్ ఈ రాష్ట్రంలో 2000 మున్సిపల్ స్కూల్స్ నా ఆధ్వర్యంలో ఉన్నాయి. వాటిని బ్రహ్మాండంగా తీసిద్దా. ఇంగ్లీష్ మీడియం నేను పెట్టింది. ఇంగ్లీష్ మీడియం మున్సిపల్ స్కూల్లో ఇంట్రడ్యూస్ చేసే నేను. ఇదే వైసీపీ నాయకులు అసెంబ్లీలో నన్ను అటాక్ చేశారు రెండుసార్లు. రెండుసార్లు అందరూ నా మీద ఫైట్ చేశారు. ఎందుకు పెడతారు, ఎలా పెడతారు, పేద ప్రజలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇంగ్లీష్ రాదు, పిల్లలకి ఇంగ్లీష్ పెడితే ఎలా అని నా మీద 2 సార్లు. నేను ఒప్పుకోలే. నేను జీవో ఇచ్చేసా, ఇంప్లిమెంట్ చేసేసా, చక్కగా ఇంప్లిమెంట్ చేశాను. ఈరోజు మళ్ళీ వాళ్ళే మాట్లాడతారు.
నాకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా విఆర్ కళాశాల కూడా బ్రహ్మాండమైన జూనియర్ కాలేజీ పెట్టించాను. నారాయణ ఇన్స్టిట్యూట్ స్టాఫ్ దగ్గర నెలకి 6 లక్షల రూపాయలు, నెలకి 6 లక్షల రూపాయలు జీతాలు ఇచ్చి పిల్లలకి ఐఐటి కోచింగ్ తెప్పించా, రెసిడెన్షియల్ పెట్టించా, దాన్ని మూసేస్తారు రెసిడెన్షియల్. నాకు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా పేద పిల్లల కోసం ఎడ్యుకేషన్కి 2000 మున్సిపల్ స్కూల్, అంగన్వాడీ స్కూల్స్, అంగన్వాడీ స్కూల్స్లో అంతకుముందు కేవలం పిల్లవాడికి ఒక 150 పేజీల పుస్తకం ఇచ్చి 6 సంవత్సరాల లోపల అందరూ చదివించేవాడు. ఫస్ట్ టైం నేను ప్రైమరీ PP1 PP2 introduce చేశాను అంగన్వాడీ స్కూల్స్లో, మున్సిపల్ స్కూల్స్లో. ఇలా ఎవరు నేను అడగలేదండి. ఒక పేద కుటుంబంలో పుట్టి ఈ భారతదేశంలో ఒక ఉన్నత స్థాయికి పోయాను కాబట్టి ఈ నెల్లూరు గడ్డకి చేయాలనే ఉద్దేశంతో చేశాను. ఈ రోజు అయితే డైరెక్ట్గా నేను కంటెస్ట్ చేస్తున్నా. మరొకసారి అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేస్తే ఆయన కేంద్రం నుంచి నిధులు తెస్తారు, ఎమ్మెల్యేగా నాకేస్తే రాష్ట్రం నుంచి నేను నిధులు తెస్తాను, నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేసుకుంటామని.